మరో బ్రేకింగ్ చూస్తున్నాం. జగిత్యాల మున్సిపాలిటీ చైర్మన్ పై అవిశ్వాసం బయటపడింది. ఇన్ఛార్జ్ చైర్మన్ గోలి శ్రీనివాస్ పై కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ జగిత్యాల అడిషనల్ కలెక్టర్ కు వినతిపత్రం అందజేశారు. అయితే మొదట brs కు చెందిన బోగ శ్రావణి మున్సిపల్ చైర్పర్సన్ గా కొనసాగింది. ఏడాది క్రితం ఆమె brs కు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. దీంతో ఆమె స్థానంలో వైస్ చైర్మన్ గా ఉన్న గోలి శ్రీనివాస్ కు చైర్మన్ గా బాధ్యతలు అప్పగించారు. అయితే ఆయన్ను తొలగించి చైర్మన్ ఎన్నిక నిర్వహించాలని కోరుతూ కౌన్సిలర్లు అడిషనల్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు.
జగిత్యాల మున్సిపల్ కౌన్సిల్ brs కౌన్సిలర్లు వైస్ చైర్మన్, చైర్మన్ తొలగించాలని కలెక్టర్ గారికి మేమందరం సంతకాలు సేకరించి సంతకాలు చేసి కలెక్టర్ గారికి ఇచ్చినాము. బీసీ మహిళగా ఉండి బోగస్రావని రాజీనామా చేసిన తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి బీసీ మహిళా చైర్మన్ ఉండగా ఓసీ చైర్మన్గా ఆయన అధికారం అనుభవిస్తుండు. సరే, ఏదో చట్టం ఎట్లుందో అట్లా మేము బోంతి అని ఊరుకున్నాం. ఒక కౌన్సిలర్లకు విలువలు లేవు. ఏ పని అయినా కానీ ఆయన సొంతం పని కోసమే ఆయన చైర్మన్గా కొనసాగుతుండు. బీసీ మహిళా చైర్మన్ ఉన్నందుకు బీసీ మహిళా చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పి చైర్మన్, వైస్ చైర్మన్ రాజీనామా చేయాలని మేము కౌన్సిల్ అందరం తీర్మానం చేసుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. జగిత్యాల మున్సిపాలిటీ చైర్మన్ పై అవిశ్వాసం బయటపడింది. ఇన్ఛార్జ్ చైర్మన్ గోలి శ్రీనివాస్ పై కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ జగిత్యాల అడిషనల్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఇదే అంశంపై లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ గోపాలకృష్ణ సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, జగిత్యాల మున్సిపల్ చైర్మన్ విషయంలో ఏం జరుగుతోంది? లేటెస్ట్ ఇన్ఫో ఏమిటి?
జగిత్యాల మున్సిపల్ చైర్మన్ గా బోగ శ్రావణి గతంలో ఉండేవారు. ఆమె brs పార్టీలో కొంత వివాదాల కారణంగా ఆమె బయటకు వచ్చారు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ పదవి ఖాళీగానే ఉంది. దీంతో వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తికే మున్సిపల్ చైర్మన్ గా అడిషనల్ ఛార్జ్ ఇచ్చారు. దీంతో ఆయనే ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడు జగిత్యాల మున్సిపల్లో మళ్ళీ కదలికి వచ్చింది. జగిత్యాల మున్సిపాలిటీలో 28 మంది కౌన్సిలర్లు ఇప్పుడు అవిశ్వాసం పెడుతున్నట్టుగా తీర్మానం కాపీని అడిషనల్ కలెక్టర్ కి అందజేశారు. అయితే ఇక్కడ ఇన్ఛార్జ్ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి పైన అవిశ్వాసం పెట్టొచ్చా పెట్టరాదా అనేటువంటి ఒక టెక్నికల్ గా ఉన్నటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. సో దీన్ని తర్వాత క్లారిఫై చేసుకున్న తర్వాత అవిశ్వాసానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అవిశ్వాస తీర్మానం ఇప్పటికే చేసుకుని దాన్ని అడిషనల్ కలెక్టర్ గా అందజేశారు. సో టెక్నికల్ గా ఉన్నటువంటి లీగల్ గా వచ్చేటువంటి అన్ని కూడా సందేహాలన్నీ కూడా చూసుకున్న తర్వాత అవిశ్వాసం వైపు వెళ్ళేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి. దాదాపుగా 28 మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి అప్పగించినట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో అవిశ్వాసం ఖచ్చితంగా ముందుకెళ్లేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి.
Okay, thank you Gopalakrishna.
OC.
Councillor post కావాలి. లాస్ట్ టైం కూడా అదే అన్నారు.
చైర్మన్ వైస్ చైర్మన్ ఇచ్చాను మేడం.
సరే, మీరు ఇది ఫైల్ పెడతాము.
కాదు సార్, నేను తీసుకొస్తాను అప్పుడు మీరు వాళ్ళు ఇస్తారన్నారు కదా.
ఏసీ గారితో ఒకసారి మాట్లాడండి.